కట్టడా బండ్ల వద్ద రక్తపు అడుగుల రహస్యం. స్థలం: నల్లగొండ జిల్లా, చింతలపల్లి. పాత్రలు: విక్రమ్, ఒంటరి కుర్రాడు. సమయం: రాత్రి 12:45. చింతలపల్లి అంచున ఉన్న కట్టడా బండ్లు, రాళ్లతో నిండిపోయిన ఎత్తైన గుట్టల సమూహం. అక్కడ రాత్రిళ్లు రక్తపు అడుగులు నడుస్తాయట. విక్రమ్ ధైర్యవంతుడు. అతడికి భయమనేది ఉండదు. ఆ రహస్యాన్ని బయటపెట్టాలని నిర్ణయించుకున్నాడు. అడుగుల వరుస గుట్టపైకి చేరేసరికి తాజా రక్తపు అడుగుల జాడలు కనిపించాయి. అవి నేరుగా ఒక పాత రాతి మండపం వైపు వెళ్లాయి. అక్కడ గోధుమ రంగు పాత చీరలో, జుట్టు ముఖం మొత్తం కప్పుకున్న ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె నెమ్మదిగా తలపైకెత్తింది. ఆమెకు ముఖం లేదు, పళ్ళు మాత్రమే. ట్విస్ట్. అడుగులు విక్రమ్ వైపు పరిగెత్తడం. రక్తపు అడుగులు అతని వైపు దూసుకొచ్చాయి. విక్రమ్కు మాటలు రావడం లేదు. అంతలో పక్కనే ఉన్న పాత హనుమాన్ గుడి ఉంది. విక్రమ్ హనుమాన్ను భయంతో వేడుకోగానే పెద్ద గాలిలాంటి హనుమాన్ ఆకారం సింధూర వర్ణంలో వచ్చాడు. గంట స్వయంగా మోగింది. గంట ధ్వని మండపం మొత్తం ప్రతిధ్వనించగానే హనుమాన్ను చూసి ఆ దుష్టశక్తి పారిపోయింది. ఆ రక్తపు అడుగులు సడన్గా ఆగిపోయి ఆ స్త్రీ పారిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకెలా అనిపించింది? అయినా విక్రమ్ ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఇంకా ఎవ్వరూ లైక్ చేయలేదు, ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు. హనుమాన్ అంటే ఇష్టమున్నవారు జై హనుమాన్ అని కామెంట్ చేయండి.